64వ అధ్యాయము. నృగమహారాజు వృత్తాంతము. శ్రీ శుకుడు చెప్పెను, పరీక్షిత్ మహారాజా, ఒకానొకనాడు సాంబుడు, ప్రద్యుమ్నుడు, చారుభానుడు, గదుడు మొదలగు యదువంశ రాజకుమారులు విహారమునకై ఒక ఉపవనమునకు వెళ్ళిరి. వారు ఆ వనమునందు చాలా ఆటలాడుకుని మిక్కిలి దప్పిగొనిరి. జలము కొరకు వెదుకుచూ వారు ఒక బావి కడకు వెళ్ళిరి. అందులో నీరు లేకుండెను. కానీ అందు వారికి ఒక అద్భుతమైన ప్రాణి కనబడెను. వారికి కనబడిన ఆ సత్వము ఒక ఊసరవెల్లి. పర్వత ప్రమాణములోనున్న ఆ తొండను జూచి వారు మిగులు ఆశ్చర్యపడిరి. పిదప దానిపై దయతలచి వారు దానిని బయటకు తీయుటకు ప్రయత్నించిరి. ప్రద్యుమ్నాది ఆ రాజకుమారులు బావిలో పడియున్న ఆ ఊసరవెల్లిని చర్మముతోనూ దారములతోడను నిర్మితములైన త్రాళ్లతో బంధించి బయటికి తీయుటకు ప్రయత్నించి విఫలులైరి. పిమ్మట వారు ఆశ్చర్యకరమైన ఆ ఊసరవెల్లి వృత్తాంతమును శ్రీకృష్ణునకు ఉత్సుకతతో తెలిపిరి. సర్వజ్ఞుడైన కృష్ణ పరమాత్మ వెంటనే అచటికి వచ్చి ఆ ఊసరవెల్లిని జూచెను. అనంతరము ఆ స్వామి దానిని తన ఎడమ చేతితో అవలీలగా బయటకు తీసెను. ఉత్తమ శ్లోకుడైన శ్రీకృష్ణుని యొక్క దివ్య కరస్పర్శతో వెంటనే దాని ఊసరవెల్లి రూపము తొలగిపోయెను. పిదప అది స్వర్గవాసి అయిన ఒక దివ్య పురుషుని రూపములో గోచరించెను. అతని శరీరము పుటము పెట్టిన బంగారు వన్నెతో తలుకులీనుచుండెను. అతడు అద్భుతములైన అలంకారములతో, వస్త్రాభరణములతో, హారములతో తెదిరిల్లుచుండెను. వాస్తవముగా శ్రీకృష్ణుడు అతని చరిత్రను పూర్తిగా ఎరింగియుండియు అతడి జనులకును తన కుమారులకును అతని ద్వారానే తద్వృత్తాంతమును చెప్పింపదలచి ఇట్లు ప్రశ్నించెను. మహాత్మా, నీ రూపము అద్భుతముగానున్నది. నిజముగా నిన్ను ఒక దివ్య పురుషునిగా భావించుచున్నాను. ఇంతకును నీవు ఎవరు? దివ్యమూర్తి, నీకు ఏ కారణముగా ఈ ఊసరవెల్లి రూపము ప్రాప్తించినది? ఈ రూపము నీకు ఏమాత్రమూ తగదు. నీ వృత్తాంతమును తెలుసుకున్నట్టుకు మేము కుతూహలపడుచున్నాము. యుక్తముగా భావించినచో నీ ఉదంతమును పూర్తిగా తెలుపుము. అప్పుడు నృగమహారాజు తన కిరీటము ఆ మాధవుని పాద పద్మములకు తాకునట్లుగా ప్రణమిల్లి ఈ విధముగా వచించెను. నృగమహారాజు ఇట్లు పలికెను: ప్రభు, నేను నృగుడు అను పేరుగల ఒక మహారాజును, ఇక్ష్వాకుని తనయుడను. దానశీలుల పేరలో నా పేరు కూడా నీకు వినబడి ఉండవచ్చును. జగన్నాథ, సకల ప్రాణుల హృదయములలో అంతర్యామిగా ఉండి తద్వృత్తులకు సాక్ష్యమైన నీకు తెలియనిది ఏమున్నది? భూత భవిష్యత్ వర్తమాన కాలములలో ఏ విషయము కూడా నీ దృష్టి నుండి తప్పించుకొనలేదు. అయినను నీ ఆజ్ఞను తలదాల్చి నా వృత్తాంతమును వివరింతును. దేవా, ఈ భూతలమునందు ఎన్ని ఇసుక రేణువులు గలవో, ఆకాశమున ఎన్ని నక్షత్రములు గలవో, వర్షము పడినప్పుడు ఎన్ని జలధారలు ఉండునో అన్ని గోవులను నేను దానము చేసి ఉంటిని. ప్రభు, నేను దానము చేసిన ఆవులన్నీయును లేగదూడలతో కూడి ఉన్న పాడి ఆవులు, యౌవన దశలో ఉన్నట్టివి, సాధు స్వభావము గలవి, చూడముచ్చటగొలుపుటట్టివి, ఎట్టి దోషములను లేనివి. ఆ కపిలధేనువుల కొమ్ములు బంగారు తొడుగులతో మెరయుచుండును. వాటిని అన్నింటినీ న్యాయముగా సమకూర్చుకొంటిని. వాటి గిట్టల వెండి తొడుగులతో గిట్టలు వెండి తొడుగులతో తొలగిల్లుచుండును. అవి అన్నియును మేలైన పట్టు వస్త్రములతో, పూలమాలలతో, ఆభరణములతో అలంకరింపబడి ఉండును. అట్టి గోవులను అన్నింటినీ బ్రాహ్మణ శ్రేష్ఠులైన యువకులకు దానము చేసి వారందరినీ నూతన వస్త్రాభరణములతో అలంకరించి తిని. వారు సద్గుణవంతులు, సౌశల్య సంపన్నులు. వారు పేద కుటుంబములకు చెందినవారు, వ్రతనిష్ఠాపరులు, తపశ్చర్యా నిరతులు, వేద పండితులు, శిష్యులకు విద్యాదానములను చేయుటలో ప్రముఖులు. స్వామి, గోవులనేగాక పంట భూములను, మేలిమి బంగారములను, చక్కని గృహములను, మేలుజాతి అశ్వములను, గజములను, దాసీలతో సహా కన్యలను, నువ్వులను, వెండిని, తల్పములను, నూతన వస్త్రములను, రత్నములను, గృహోపకరణములను, రథములను పాత్రులైన వారికి దానము చేసి తిని. పాత్రాయ కృతం దానం అంటే అర్హులైన వారికి దానము చేయవలెను. అంతేగాక పెక్కు యజ్ఞములను ఆచరించి తిని, బావులు, చెరువులు మొదలగు వాటిని నిర్మింపజేసి తిని. మహానుభావ, ఒక బ్రాహ్మణోత్తముని గోవు ఆయన నుండి తప్పించుకొని నా ఆవుల మందలో చేరినది. ఆ విషయము తెలియక దానిని నేను మరి ఒక బ్రాహ్మణునకు దానము చేసి తిని. ఆ గోవును దానముగా పుచ్చుకొనిన బ్రాహ్మణుడు దానిని తన ఇంటికి తీసుకొని పోవచుండెను. దారి మధ్యలో ఆ గోవు యొక్క యజమాని అయిన ద్విజుడు, ఇది నా ఆవు, దీనిని నీవు ఎట్లు తీసుకొని పోవచుంటివి అని అడిగాను. అప్పుడు దానము పుచ్చుకొనిన బ్రాహ్మణుడు, ఇది నాది, నృగమహారాజు దీనిని నాకు దానము చేసెను అని ప్రత్యుత్తరమిచ్చెను. కొంత వాదోపవాదములు జరిగిన పిమ్మట ఆ ఇరువురును నా కడకు వచ్చి తమ పంతములను నెగ్గించుకొనుటకై తమ వాదనలను వినిపించిరి. ఒక బ్రాహ్మణుడు, మహారాజా, ఇప్పుడే ఈ గోవును నీవు నాకు దానము చేసితివి, దీనిని నేను నా ఇంటికి తీసుకొని పోవచుంటిని అనెను. అంతటా రెండవ బ్రాహ్మణుడు, రాజా, అట్లైనచో నీవు నా ఆవును దొంగిలించితివి అని పలికెను. వారి మాటలను విన్నంతనే నేను దిగ్భ్రమకు లోనైతిని. ధర్మ సంకటంలో పడిన నేను ఈ ఇరువురు విప్రులను అనునయించుచు వారితో ఇట్లంటిని: బ్రాహ్మణోత్తములారా, ఈ గోవునకు బదులుగా మీకు ఒక్కొక్కరికి శ్రేష్టమైన 1,00,000 గోవులను ఇచ్చెదను. తెలియక అపరాధము చేసిన ఈ సేవకుని అనుగ్రహింపుడు. ఘోరమైన నరకము పాలు కాకుండా ఈ సంకటము నుండి నన్ను గట్టెక్కించుడు. అంతటా ఆ గోవు యజమాని, మహారాజా, నాకు ఇదియే కావలయును, దీనికి మారుగా ఏమిచ్చినను పుచ్చుకొనను అని పలికి అచ్చటి నుండి వెళ్ళిపోయెను. ఆ రెండవ బ్రాహ్మణుడు, రాజా, 1,00,000 గోవులనే కాదు, ఇంకనూ 10,000 గోవులను అదనముగా ఇచ్చినను నాకు అక్కర్లేదు, నాకును ఈ గోవే కావలను అని నుడి వెళ్ళిపోయెను. దేవదేవ జగదీశ్వర కృష్ణ, అంతట నా ఆయువు ముగిసిన పిమ్మట యమకింకర్లు వచ్చి నన్ను యమలోకమునకు తీసుకుని వెళ్ళిరి. అచట యమధర్మరాజు నన్ను ఇట్లడిగెను: నృగ మహారాజా, మొదట నీవు పాపకర్మ ఫలమును అనుభవించదవా, లేక పుణ్యకర్మ ఫలితమున నీవు చేసిన అంతులేని దానములకు ఫలితముగా నీకు దివ్యలోకము ప్రాప్తించును అనెను. అప్పుడు నేను, దేవా, మొట్టమొదట నా పాపకర్మ ఫలమునే అనుభవించదను అంటిని. అంతట యముడు అయినచో పడిపోమ్ము అనెను. తత్క్షణమే నేను ఊసర వెళ్ళినై నీరు లేని ఈ బావిలో పడిపోయితిని. కేశవ, నేను బ్రాహ్మణులకు సేవకుడను, దాతను, నీ దాసుడను, నీ సందర్శనార్థినై ఇచటనే పడియుంటిని. ఇంతవరకును నీ కృపచే నా పూర్వజన్మ స్మృతి తొలగిపోలేదు.
అధోక్షజ కృష్ణప్రభు, ఉపనిషన్మార్గమును అనుసరించి నిన్ను ధ్యానించున్నట్టు యోగీశ్వరుల నిర్మల హృదయములయందే పరాత్పరుడవైన నీవు గోచరించుచుందువు. అంతేకాదు, సంసార చక్రము నుండి విముక్తి పొందెడి సమయముననే నీ దర్శనము ప్రాప్తించుచుండును. నేనైతే పెద్ద ఆపదచే అధిక దుఃఖముతో వివేకమును కోల్పోయి అంధకార కోపమున పడియున్నాను. అట్టి నా యొక్క కన్నులకు ఎట్లు గోచరుడవైతివి? దేవదేవ జగన్నాథ గోవింద పురుషోత్తమ నారాయణ హృషీకేశ పుణ్యశ్లోకాచ్యుతావ్యయ అనుజానీహి మాం కృష్ణ యాంతం దేవగతిం ప్రభో యత్ర క్వాపి సతశ్చేతో భూయాన్మే త్వత్పదాస్పదం. నమస్తే సర్వభావాయ బ్రహ్మణే నంతశక్తయే కృష్ణాయ వాసుదేవాయ యోగానాం పతయే నమః. భావము: దేవదేవ జగన్నాథ గోవింద పురుషోత్తమ నారాయణ హృషీకేశ పుణ్యశ్లోక అచ్యుత అవ్యయ కృష్ణప్రభు, దేవలోకమునకు వెళ్ళుటకు నన్ను అనుమతింపుము. అక్కడ కూడా సర్వదా నీ చరణ కమలముల యందే నా చిత్తము నిల్చున్నట్లు దయజూడుము. నీవు సమస్త కార్యకారణ రూపములలో విరాజమానుడవు అగుచుందువు. నీవు అనంత శక్తిమంతుడవైన పరబ్రహ్మవు. నీవు సచిదానంద స్వరూపుడవు, సర్వాంతర్యామివి, మహాయోగేశ్వరుడవు. నీకు పదే పదే నమస్కరించుచున్నాను. జై శ్రీహరి. నృగమహారాజు ఈ విధముగా శ్రీకృష్ణుని ప్రస్తుతించి ఆ ప్రభువు యొక్క పాదములకు సాష్టాంగముగా ప్రణమిల్లెను. పిదప ఆ స్వామి అనుమతిని పొంది విమానమును అధిరోహించి జనులు ఎల్లరనూ చూచుచుండగా దివమునకు చేరెను. దేవకీసుతుడైన కృష్ణ భగవానుడు ధర్మాత్ముడు, బ్రాహ్మణుల ఎడ ఆదరాభిమానములు గలవాడు. నృగమహారాజు వెళ్ళిపోయిన పిదప ఆ స్వామి అచటగల రాజన్యులకును పరిజనులకును ధర్మ సూక్ష్మములను బోధించుచు ఇట్లు వచించెను. మిత్రులారా, అగ్నివలే తేజోమూర్తులైన వారు కూడా బ్రాహ్మణుని సొత్తును ఏ కొంచెముగా అపహరించినను దానిని వారు జీర్ణించుకొనలేరు. ఇంకా తమను తామే ప్రభువులము అని విర్రవీగుచున్న గర్వాంధుల విషయము చెప్పనేలా. నేను హాలాహలమును విషముగా భావింపను. బ్రాహ్మణుని సంపద విషము కంటేనూ ప్రమాదకరమైనది. ఏలయన విషమునకు విరుగుడు గలదు, కానీ బ్రాహ్మణుని సొత్తును అపహరించినందువలన కలిగిడి పాపములకు ప్రాయశ్చిత్తము లేదు. విషము భుజించిన వానిని మాత్రమే హతమార్చును. అగ్ని జలములతో చల్లారును, కానీ బ్రాహ్మణుని సొత్తు అనడి అరణివహ్ని అంటే అరణిని మదింపగా పుట్టెడి అగ్ని వాని వంశమునే సమూలము దహించివేయును. బ్రాహ్మణుని సొమ్మును అతని అనుమతి లేకుండా అనుభవించినచో వారి 3 తరముల వారిని అది నశింపజేయును. రాజాశ్రయము యొక్క బలము చూచుకొని బలవంతముగా లాగికొని అనుభవించినచో వారికి సంబంధించిన 10 తరముల పూర్వీకులను పితృ పితామహాదులను నరకమున పడవేయును. అంతేగాక వారి తరువాత 10 తరముల వారిని పుత్ర పౌత్రాదులను నశింపజేయును. రాజ్యాధికారముచే కన్ను మిన్ను గానక ఏ రాజులైతే మూర్ఖులై బ్రాహ్మణుని సొత్తును కూడా అపహరింతురో వారు తమకు పతనావస్థ తప్పదని ఎరుగరు.
అట్టివారు నరకమున ఘోర యాతనల పాలగుట తథ్యము. జై శ్రీహరి. రాజులు నిరంకుశులై తమ వృత్తులపై జీవనాధారములపై దెబ్బతీసినప్పుడు ఉదార చరితులు గృహస్థులు అయిన బ్రాహ్మణులు మిగులు దుఃఖింతురు. వారి కన్నీటి బిందువులకు ఎన్ని భూరేణువులు తడియునో అన్ని సంవత్సరములు బ్రాహ్మణుల సంపదలను అపహరించిన ఆ రాజులు వారి వంశముల వారు కుంభీపాక నరకములో బడి తీవ్ర వేదనల పాలగుదురు. బ్రాహ్మణులకు తాము గాని ఇతరులు గాని ఇచ్చిన భూములను లేక ఆ భూముల ద్వారా సమకూరిన ధన ధాన్యాధికములను ఎవరినూ హరింపరాదు. లోభబుద్ధితో అట్లనొచ్చిన వారు 60,000 సంవత్సరములు మలమునందు క్రిములై జీవింతురు. బ్రాహ్మణులకు సంబంధించిన ధనమును ఏ కొంచెముగానైనను పొరపాటున కూడా మన కోశములలో నా సంపదలలో చేరరాదు. వారి ధనమునకై ఆశపడరాదు. అట్లనొచ్చిన వారు అల్పాయుష్కులగుదురు, శత్రువులచే పరాజితులై రాజ్యభ్రష్టులగుదురు. తదుపరి జన్మలో భయంకరములైన సర్పములై పుట్టుదురు. ఆత్మీయులారా, బ్రాహ్మణుడు మీ ఎడ అపరాధమునొచ్చినను అతనికి ద్రోహము తలపెట్టరాదు. అతడు కొట్టినను తిట్టినను శపించినను అతనికి నిత్యము నమస్కరించుటయే యుక్తము. నేను సర్వదా బ్రాహ్మణులకు వినమ్రతతో నమస్కరించుచుందును. మీరును నావలనే సవినయముగా వారికి ప్రణమిల్లుచుండు. అట్లనొప్పని వారిని నేను క్షమింపను, దండింతును. నృగమహారాజునకు తెలియకుండగానే బ్రాహ్మణుని గోవు ఆయన యొక్క ఆవుల మందలో చేరెను. అందులకు అతడు తీవ్రమైన వేదనలకు గురి అయ్యను. కనుక తెలిసి గాని తెలియక గాని భూసురోత్తముని సొత్తును అనుభవించిన వాడు పతనమై దుఃఖముల పాలగును. సకల లోకములను పవిత్రమునర్చినట్టి కృష్ణ పరమాత్మ ద్వారకావాసులకు ఇట్లు ఉపదేశమునర్చిన పిమ్మట తన మందిరమునకు చేరెను. జై శ్రీహరి.